ప్రెస్ మీట్ పెట్టి చిలక పలుకులు పలికితే ఎలా రజనీ? కూటమి ప్రభుత్వం నిన్నేదో వేధిస్తున్నట్లు ఆ ఏడుపేంటి? తప్పు చేస్తే కేసులు పెడతారు, అరెస్టు కూడా చేస్తారు. నువ్వు డబ్బులు వసూలు చేయలేదా? రైతులను బెదిరించి డబ్బులు వసూలు చేసి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వాళ్లకు డబ్బులు తిరిగిచ్చేయలేదా? నీ పార్టీ నాయకులు కార్యకర్తల నుండి కోట్ల రూపాయలు తీసుకుని తిరిగిచ్చావా? స్టోన్ క్రషర్ యాజమాన్యాన్ని బెదిరించి 2.20 కోట్లు వసూలు చేయలేదా? బెదిరించడానికి ఐపీఎస్ అధికారి జాషువానే రంగంలోకి దింపిన క్రిమినల్ బ్రెయిన్ నీది రజనీ. ఇప్పుడు బాధితులు కేసు పెట్టగానే 2.20 కోట్లు తిరిగి వాళ్లకు ఇచ్చేస్తానని ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు రాయబారం పంపలేదా? వీటికి సమాధానం చెప్పకుండా కాల్ డేటా, రెడ్ బుక్ అంటూ ఏవేవో సోది కబుర్లు చెప్తావేంటి రజనీ? నిన్ను గెలిపించింది నువ్వేదో ప్రజల్ని ఉద్ధరిస్తావని, అంతేకాని ఇలా దోచుకోవడానికి కాదు. అధికారంలో ఉన్నప్పుడు సజ్జల అండ చూసుకుని రెచ్చిపోతే చివరకు జరిగేది ఇదే. రాబోయే రోజుల్లో నీ లీలలు ఇంకెన్ని చూడాలో రజనీ.